హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటి అంటే మా బామ్మర్ది కొన్నంట బాటు బాటు అన్నాడంట నితిన్ యూట్యూబర్. అంటే నేను అనాలి
కచరా నా కొడక, లోఫర్ నా కొడక, లుచ్చా నా కొడక.
ఏరా బామ్మర్ది అట్టా తిడుతున్నావు, ఏ బ్యాక్ పోవాలా ఏంటి?
వద్దొద్దు మామ, ఆడు మామ ఈడు నన్ను చాలా గెలికాడు.
సరే సర్లే, నువ్వు అడుగుతున్నావు కాబట్టి నేను చేస్తున్నాను. వెంటనే గేమ్లోకి వెళ్ళిపోవచ్చు, వచ్చేయండి. దాన్ని త్వరగా క్రియేట్ చేయరా బాబు, ఏంటి ఎంతసేపు? అటు వెళ్ళమను. నితిన్ వెళ్ళిపోయాడు. కళ్యాణ అక్క, కళ్యాణ అక్క అంట. ఓ బ్రో అటు వెళ్ళమను, తీసేవాడిని. ఎవడవాడు అసలు? ఏ కళ్యాణ అక్క అటుపక్క పంపించే అర్జెంటుగా. మనం ఇద్దరు కళ్యాణ అక్క అటుపక్క వెళ్ళిపో బ్రో. జోషి బామ్మర్ది పాస్పోర్ట్ పెట్టురారే కళ్యాణ మిట్ హల్టో అంట. జోషి పాస్పోర్ట్ పెట్టురా రే జోషి బామ్మర్ది, పాస్పోర్ట్ పెట్టు త్వరగా. Two vs two. Okay bro, two vs two అంటే నేను ఒప్పుకున్నా, ఇందాక చెప్పినావు కదా అటుపక్కలు ఏరియాకిస్తున్నారని, అర్థమైందా? త్వరగా నితిన్ బ్రో. హా వన్ ట్యాప్స్ అంట. ఓకే ఓకే, హా ఓన్లీ స్ప్రేస్ లేవమ్మా, వన్ ట్యాప్సే. ఓకేనా? త్వరగా గేమ్లోకి వెళ్ళిపోవచ్చు. స్టార్ట్. కళ్యాణ అటు వెళ్ళదా? ఎప్పుడు వెళ్తారా నువ్వు అటు? ఏ రోజు వెళ్ళడం చూడలేదే. అయ్యో కాయ్ కోయ మనకి హిందీ రాదు ఫ్రెండ్స్. స్టార్ట్ అయిపోయింది. కళ్యాణకి అయితే అటుపక్క వెళ్ళిపోయాడు. గేమ్లోకి వెళ్ళిపోతాం, వచ్చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజు అయితే వీడియోకి అయితే వస్తున్నాం కదా. ఇప్పుడైతే మెయిన్ రీజన్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది మెయిన్ వీడియో అయితే మీకు నచ్చలేదు అనుకుంటే తీసేయండి, అంతే తప్ప నేను బతిమాలించుకొని వీడియో చూడండి, సబ్స్క్రైబ్ చేయండి అని. నచ్చితే చేయండి, నా మాటలు బాగుంటే చేయండి, అంతేగాని మీరు ఒక కంటెంట్ బాగుంటే చేయండి, రాకపోతే చేయకండి. ఓకేనా? ఇప్పుడు మనమైతే ఎయిటీ సబ్స్క్రైబ్ దగ్గరలో ఉన్నాం, గేమ్లోకి అయితే వచ్చేసాం. ఓ my God, global లేదు బామ్మర్ది, ఇస్తావా ఇవ్వా? రాకపోతే బ్యాక్ పోనా? ఇస్తావా ఇవ్వా? ఇవ్వా ఇస్తావా ఇవ్వా? బ్యాక్ పోతాను అయితే.
అంటే మళ్ళీ భయపడి మాకు, నాకు భయం వేస్తుంది, ఇస్తా నాకు.
ఇవ్వు త్వరగా ఇవ్వు, నా వల్ల గేమ్ నగ్గుతుంది, త్వరగా ఇవ్వరా రే. ఇస్తావా ఇవ్వా? ఇస్తావా ఇవ్వా? ఇచ్చేసాడు ఫ్రెండ్స్. మనమైతే ఇక గ్లోబల్ కింద మనం తీసాము. వుడ్ పికార్ వుడ్ పికార్ బయటికి రావడం మీకు హెడ్ షాట్ తగిలద్దు ఇప్పుడు. రెండు అమ్మ ఒరే స్ప్రేలు దింపారే కోబ్రాతోటి కళ్యాణకు. ఏంటి బ్రో వన్ ట్యాప్స్ వెళ్ళారు అలా స్ప్రే దింపుతారా ఏంటి? అయితే నేను దింపుతాను నెక్స్ట్ టైం అయితే. ఇప్పుడైతే ఆ బ్రో చాలా ఎక్కువ చేస్తున్నాడు బ్రో. ఈ బ్రో మా బ్రోని చాలా నెత్తింది. ఇద్దరు యూట్యూబర్సే. ఈ బ్రో జోషి బా మా బామ్మ కూడా యూట్యూబరే. నేను యూట్యూబ్ ఛానల్ నేమ్ అయితే నేను చెప్పను, మీరే సబ్స్క్రైబ్ చేసుకోండి వెళ్ళి, జోసెక్స్ ఎఫ్ఎఫ్. ఓకేనా? ఇప్పుడైతే మనం సెకండ్ రౌండ్కి వచ్చి వాళ్ళైతే స్ప్రేలు దింపేశారు. నేను కూడా స్ప్రే అయితే దిగుతాను. డబుల్ షాటర్, ఎంపీ ఫార్టీ, ఇంకా గ్లోబల్ హెల్మెట్.
ఇంకా మనం ముసరు తిన్నాం. ఓకే ఫ్రెండ్స్, సెకండ్ రోడ్కి అయితే వచ్చేసాం. ఇక్కడ నుంచి అయితే చాలా బాగుంటుంది. నేను చూడండి ఫ్రెండ్స్ ఎలా ఆడును, లాస్ట్ దాకా చూడండి. మీది ఇప్పుడు ఈ వీడియోని ఆఫ్ చేసి మీరు కామెంట్ చేయండి, ఎవరు నెగ్గుతారు లాస్ట్కి, యూట్యూబర్లు నెగ్గుతారా లేకపోతే వాళ్ళు చిన్న యూట్యూబర్లు నెగ్గుతారా, మీరు కామెంట్ చేయండి. కామెంట్ చేశారంటే అప్పుడు మీకు నేను రీడింగ్ కూడా ఫ్రీగా ఇస్తాను. మనకి అయిపోతే రీడింగ్ కూడా ఇస్తాను కదా. ఈ వీడియోలో ఎవరైతే సెలెక్ట్ అవుతారో వాళ్ళకైతే రీడింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనమైతే వీడియోకి వెళ్ళిపోవచ్చు. ఇక్కడైతే ఎవడో ఉన్నట్టు ఉన్నాడో, నాకు ఫుడ్ స్టెప్స్ వినిపిస్తున్నాయి. అందుకని ఫ్రెండ్స్ వస్తున్నాడు నన్ను. బ్రో నితిన్ బ్రో ఇద్దా అదా నువ్వు you small YouTuber. ఆ బ్రో యూట్యూబ్ ఛానల్ పేరు నాకు తెలుసు కానీ కొంచెం కొంచెం. Oh my god, fifty three sixty three fifty three పడ్డది. ఇప్పుడు ఫుల్ డ్యామేజ్ అయితే అరే ఎలా తీసుకున్నాడు వస్తున్నాడు. నీ ధైర్యానికి సహాయం ఇచ్చుకున్నాను నేను. ఎక్కడబ్బా వీడు కనిపించడం లేదు, ఏడున్నాడు? గ్లోబల్ తీరా బామేద బ్యాక్ పోస్తా రాకపోతే. ఓ ఎక్కడున్నావా? నీకే రా, నేను నీకోసం వెతుకుతున్నా. చాలా ఎక్కువ చేస్తున్నాడు, స్ప్రే దింపేశాడు. నేను ఊరుకుంటాను, నేను అసలు ఊరుకున్నా. ఒక యూట్యూబర్ అయితే అయిపోయాడు, ఇంకా యూట్యూబర్ ఉన్నాడు. వీడైతే చాలా పెద్ద యూట్యూబర్, స్ప్రే దింపాడు కదా, పెద్ద యూట్యూబర్. యూట్యూబర్ అయినా నువ్వు వదులుతానా గట్టిగా ఆడితే ఎవడన్నా యూట్యూబర్ అయిపోతాడా చెప్పండి ఫ్రెండ్స్. యూట్యూబ్ ఛానల్ ఉంటే యూట్యూబర్ అవుతాడు. ఇప్పుడు నేను ఎలా యూట్యూబర్, ఆ బ్రో కూడా అలాగే యూట్యూబరు. అరే అరే జోషి ఏరా, అరే ఈ డౌను కిల్ అయితే పోయింది. చాలా కట్టుకున్న కిల్ అయితే ఈ జోషి కూడా జోన్లోకి తీసుకెళ్ళి అయితే చంపించేసాడు. కావాలనే చంపించుంటారు, బ్యాక్ పోతాను సార్, మైక్ ఆన్ చేయరు రే. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనమైతే యూట్యూబర్స్ రూమ్ ఆడుతున్నాం కదా, రూ మర్చిపోయాం మన యూట్యూబ్. ఒరే ఎప్పుడు కొట్టేసాడు రా మా బామ్మర్, సూపర్ రా నువ్వు, సూపర్ రా బామ్మర్ రే. ఇప్పుడు మనమైతే ఇంకొన్ని అయితే ఆ కిల్ నేనే కొట్టుకుంటా, వద్దులేరా. ఏదో ఫేమస్ యూట్యూబర్ నువ్వు, నాకే బలి, నాకే అయిపో నువ్వు, ఇంకా నువ్వు వెళ్ళిపోవడానికి వీలు లేదురా. ఏట్రా స్పీడ్ మూమెంట్ ఇస్తా మా దగ్గర, అట్లాంటి పని చేయరా బాబా బామ్మర్దుల దగ్గర. ఫ్యాషన్ ఇక్కడ యూట్యూబ్ ఛానల్ యూట్యూబర్స్ మనమంత మన గొప్పలని చెప్పుకోము, అంత ఫన్నీకే. అరే డ్రాగన్ అవ్వట్లేదు. Oh my god, speed movement బాగా ఆడతాడా బ్రో అయితే. నితిన్ బ్రో, బ్రో నీ కూడా నేను కూడా మర్చిపోతున్నాను, నీ యూట్యూబ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకున్నాను. ఆ బ్రో ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఓకేనా. త్రీ కే సబ్స్క్రైబర్స్ అమ్మ అర్రే పడ్డది యాక్చువల్ త్రీ నైన్ త్రీ nine. ఇక్కడైతే జంప్ హ్యాట్లు కొడదాం ఫ్రెండ్స్, ఓకేనా? రే కిల్లు నాది, కిల్లు నాది, కొట్టకు నువ్వు, నువ్వు కొట్టకు రా, కొడితే బ్యాక్ పోతావు. ఓకే గ్లోబల్ వేసుకున్నాడు వీడు, కొట్టగా, ఓకేనా? అది వీడికి అయితే హ్యాట్ షర్ట్ అయితే పగిలిపోయింది. జంప్ హ్యాట్ షర్ట్ అదిరా, జంప్ హ్యాట్ షర్ట్ చూసుకో నువ్వు యూట్యూబర్ కాబట్టి నేను దండాలు ఏమంటే వేసాను, రాకపోతే దండాలు ఏమంటే ఏం నీకు, ఓకేనా ఫ్రెండ్స్? మూడో రౌండ్లోకి అయితే మనం వచ్చేసాం. ఇప్పుడైతే మనం స్పీడ్గా ఆడాలి, స్పీడ్ మూమెంట్ ఇవ్వాలి, ఓకేనా? ఇప్పుడైతే వీడియో అయితే స్టార్ట్ అయిపోయింది. మనం అయితే ఇక రూమ్ అయితే ఆడద్దాం. మన దగ్గర వుడ్ పిక్ డబుల్ షాట్ ఉంది. ఇక చిన్నగాని పేరు నాకైతే తెలీదు. టూ విఎస్ వన్ అయితే ఆడాం, అంటే మాకు రెండు రౌండ్లు ఆడిపక్క ఒక రౌండ్. ఓ my God, ఆ బ్రో అయితే ఎంపీ ఫార్టీతో దింపుతున్నాడు. నా దగ్గర ఎంపీ ఫార్టీ లేక మీకు అలా తీరుతుంది. మనమైతే కరోనా పెట్టుకున్న ఈ బ్రో, నాకు ఈ బ్రో మీద చాలా పగ ఉంది. యూట్యూబర్ అయినా అలా ఓడ్చుకుంటున్నాను. యూట్యూబర్ అయినా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నాను. just funny కి మాత్రమే ఈ వాయిస్ అంతా ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. ఈ వాయిస్ అయితే కంటిన్యూ చేయాలా లేకపోతే నార్మల్ వాయిస్తో కంటిన్యూ చేయాలా? ఒక వీడియో అయితే నేను ఒక కామెంట్ సెలెక్ట్ చేస్తాను, ఓకేనా? ఆ వీడియో బట్టి నేనైతే చేస్తాను. ఓ నువ్వేంటి నువ్వు అదేసుకున్న క్యారెక్టర్ ఏంటి కొత్తగా వచ్చింది, రక్తంలాగా ఉంది, బ్లడ్ బ్లడ్ అంతా పెట్టుకుంటే మన గ్లోబల్స్ మన చూసా. అరే అరే మిస్ అయిపోతున్నాడు, అయ్యో అమ్మ. ఈ రెండు కొట్టేసిలో గట్టిగా ఆడుతున్నారు ఇద్దరు కలిసి. మనం గట్టిగా ఆడదాం, ఓకేనా? వాళ్ళు గట్టిగా ఆడితే మనం గట్టిగా ఎందుకు ఆడాం? ఓకే ఆడికైతే ఫిఫ్టీ సెవెన్ అయితే లాగింది, డబుల్ కొట్టాం మనం. అరే అరే నువ్వు ఎక్కడికి పోవడానికి వీలు లేదురా, నేను ఉన్నాను రా ఇద్దరా, ఎక్కడికి వెళ్తావు? దాదా వుడ్ పిక్కర్తో దెబ్బతిని ఒకటి. ఓ మా బామ్మది కూడా ఫుల్ డ్యామేజ్ చేస్తారు. మా ఇక్కడ గ్రోబుల్ ఉంది, గ్రోబుల్ వెనకాల దాక్కోవచ్చు, ఎవడో రావడానికి కూడా. అరే ఏట్రాను, అరే my God ఎంత ఎంత మామూలు కొట్టలేదు. ఓపి అక్షుడు బోల్తే నీ గేమ్ ప్లే కూడా మెచ్చుకుంటున్నాను, బాగా ఆడుతున్నాడు, స్పీడ్ మూమెంట్. అయినా మేము ఊరుకుంటామా, మా బామ్మని తిట్టాడు వాడు. రివైవ్ రివైవ్, ఆ బాబాయ్ని తిడితే అస్సలు ఊరుకోను, నేనే తిట్టాలి, వేరే వాళ్ళని తిట్టాలి, అంతేగాని యూట్యూబ్లు తిట్టవేంటి? యూట్యూబ్ యూట్యూబ్లు తిట్టి కూడా ఎప్పుడైనా చూసారా ఫ్రెండ్స్? చూస్తే కామెంట్ చేయండి. మీరు శుద్ధ బ్రో ఐడి అయితే నాకు కామెంట్ చేయండి, దొనుడైన ఐడి, మున్నాబాయ్ ఐడి అలా కామెంట్ చేస్తే ఆ బ్రోకి అయితే నేను మీకైతే రీడింగ్ కూడా ఇస్తాను, ఒక వీడియో సెలెక్ట్ చేసుకొని. ఓ my God వీడైతే బాగా ఆడుతున్నాడు, ఓ my God వీడైతే అయిపోతాడు. అరే కొట్ట అయిపోయాడు, డౌన్ చేసి అయిపోయాడు నితిన్ బ్రోని. అంజీ నితిన్ నీకుందరా, నీకుంది కంగారు ఎందుకు? టీమ్ ఎక్స్పోర్ట్ అంట పేరు, గిల్లు నేమ్. ఫ్రెండ్స్ మీకు ఒకటి చెప్పడం మర్చిపోయాను, మాకైతే గిల్లు క్రియేట్ చేశాను. ఆ గిల్డ్ అయితే నేను షార్ట్లో అయితే పెడతాను, పెద్ద వీడియోలో ఎట్లా నాకు అసలు టైం లేదు నాకు. ఇప్పటికే నేను సో ఎయిటీ సెకండ్స్ అయితే ఉంది నా దగ్గర, అందుకోసం నేను పెట్టలేకపోయాను. గిల్డ్ అయితే షార్ట్లో పెడతాను వీడియో చేసి. ఓకే, మీరు బాగా చూడట్లేదు, అందుకోసం నేను పెట్టట్లేదు వీడియోల కోసం. నేను వీడియోలు అయితే అప్పుడప్పుడు చేస్తుంటున్నాను, మీ వల్ల అదంతా ఛానల్ ఉంది ఎక్కువ మంది చూడట్లేదు. ఓకే, ఆ వీడియో గురించి ఉండండి, ఇంకా గిల్డ్ గురించి ఇంకా వీడియోలకి వెళ్ళిపోవచ్చు వచ్చేయండి. ఎక్కడైతే అక్కడైతే ఉన్నాడో వీనైతే కొట్టేద్దాం. పైన అరే దొంగ ఆటలు ఆడడం అంటే మీ తర్వాతేరా, మీ తర్వాత వుడ్ పికర్ దెబ్బ తిన్ను బ్రో, నితిన్ బ్రో దాదా కమ్ కమ్. నితిన్ బ్రో కాదు, బ్రో తిన్నాడు నా చేతిలో. నితిన్ బ్రో వచ్చేస్తాడు కిందకి అప్పుడు. అరే అవ్వనా నట్లేదారా నీకు, వీడు పడ్డది, వీడికి వీడి గట్టిగా పడ్డది. ఏమంట్లో నాకు ఏమంట్లో వేసాడు వీడికి, నేను ఊరుకుంటానా, నేనే అత దాదా రివైజ్ చేసుకుంటా, ఇచ్చేసుకో గన్ వచ్చి కొడేస్తాను, మళ్ళీ కొడతా, అది మళ్ళీ డౌన్. వీకిలో నాకు ఓపీ అచ్చార్, ఓపీ బాడీ షాట్ కింగులం, బాడీ షాట్ కింగులం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనమైతే టెన్ సెకండ్స్ అయినాయి వీడియోలు. ఇప్పుడైతే మనం ఫోర్త్ రౌండ్కి అయితే వచ్చేసాం. మనం ఊరుకోము, ఇంకా గట్టిగా ఆడేద్దాం. మనకు ఈ సెట్టింగ్ అయితే చాలా బాగుంది. నేను సెట్టింగ్ ఎప్పుడన్నా చాలా కామెంట్ చేశారు, ఓన్గా సెట్టింగ్ అయితే పెట్టుకుంటాను. నేను ఎవరి సెట్టింగ్ చూసే పెట్టుకోను, ఓకేనా. ఈ ఓన్గా సెట్టింగ్ కూడా నాదే, ఎవరిది చూసి పెట్టుకోను. నాకు ఈ బోర్లో ఏమొస్తే ఆ సెట్టింగ్ పెట్టేసుకుంటాను, అంతేగాని ఇంకా సెట్టింగ్లే మార్చిన ఎక్కువసార్లు మార్చినట్టున్నాను వీడియోలో. అరే మళ్ళీ దించేసాడు. వీడు నాకు అమౌంట్లు వేస్తాడు అనుకుంటున్నాను, నాకు కనిపించదు. ప్యాక్ డౌన్లోడ్ చేసుకోలేదు నేను అమౌంట్లు ప్యాక్. వీడు అమౌంట్లు వేస్తాడు ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్. గ్లోబల్ వేసావురా అది వెయ్యి వెయ్యరా నీకు నెక్స్ట్ రౌండ్ నేను వేస్తాను. లాలెమ్మటి వేసాడు, మా బామ్మది కూడా చెప్పాడు లాలెమ్మటి వేసాడని. ఓకే, మాత్రం ఆ లాలెమ్మటి తీసేసాను, ప్యాక్ డౌన్లోడ్ చేయలేదు. మన ఆడియన్స్ ముందు అలాంటి వేస్తే ఒప్పుకోరు మన ఆడియన్స్. ఓ my గా, వీడు అయిపోయినట్టే, ఇంకా వీడు అయిపోయినట్టే, వీడు ఫినిష్, వీడు అయిపోయినట్టే. ఎందుకు తెలుసా, ఇక్కడ గ్లోబల్ వస్తూ ఉంటే వీడు వెళ్ళాడు, నాకు సిరాకు వచ్చేసింది. ఇంకా గ్లోబల్ వస్తూ ఉంటే వీడు చాచా వీడు గ్లోబల్ అని చచ్చి అరే మళ్ళీ కొట్టాడు హెడ్ షాట్. ఒరే నీ కుందరా కళ్యాణ గమ్, నీకు ఆ గమ్మనే కమ్ చేసేస్తాను ఈరోజు. నీ కుందరా ఈ రౌండ్ మాత్రం ఊరుకునేదే లేదు నేను. ఎలాగన్నా ఏంటంటే దెబ్బ కొట్టాలి వాడికి, నేను కొట్టేస్తాను ఈరోజు ఎలాగన్నా వాడిని. ఈ ఆట మాది ఈ కాలికి నాలుగు రౌండ్లు తప్ప మూడు రౌండ్లు నాలుగు రౌండ్లు వేస్తాను, ఇంకా అంతకుమించి ఇంకేమీ ఇవ్వను నేను. దాదా ఉడ్డు పక్కన దెబ్బ తిను బ్రో నితిన్ బ్రో, అసలు నువ్వేం దెబ్బ తినట్లే, అందరినీ తినిపిస్తున్నావు. దాదా ఎక్కడబ్బా వీడు క్రోనా వేసుకున్నా, క్రోనా నుంచి దెబ్బ అవుతుంది కదా, అది పాడ్డాడు వీడు. రివైజ్ చేసుకుంటాడు, త్వరగా వెళ్ళాలి, త్వరగా కిల్ చేసుకోవాలి. కిల్ అయిపోతే మళ్ళీ బాధ ఎక్కువ మనకు. ఓ my God, వీడికి అయితే హెచ్చడి విరిపోయింది. ఎవడరా నువ్వు అసలు అటు వెళ్తున్నా, అల్లు పోయాడు. నీకు బయటకు వస్తే నీకు హెడ్షాట్ పగిలిపోద్ది. అది అలా ఉంటుంది, మనతో మనతో పెట్టుకుంటే అట్టా ఉంటుందిరా. ఎందుకురా ఏమంటలేస్తావు? వాళ్ళకి ఫోర్ రౌండ్స్ త్రీ రౌండ్స్ ఇస్తాను, అంతకు మించి కానీ నేను వాళ్ళకైతే ఏమన్నా బామేది ఎలా కొట్టాను, బాగా ఆడానా చెప్పురా.
ఏదైనా ఉన్నానని ఆడు, అంతేగాని మామూలుగా ఆడతావు ఏంటి? మామూలుగా పిలుచుకున్నాను నేను కూడా వస్తున్నానులే.
కొట్టే పోరా, కొట్టే కొట్టేరా, ఊరికనే పిలిచానా నన్ను? కొట్టే, ఓకే కొట్టేరా, నువ్వు కొట్టేస్తావు కదా. చూసుకొచ్చా ఎక్కువ ఎవరు ఎక్కువ కిల్ కొడతారో కొడితే మహా అయితే నాలుగు కిల్ ఇస్తాను నీకు, ఓకేనా? ఇప్పుడైతే వీడియోలో కలిపి వచ్చండి. వాడికి అయితే అరే బామర్ది గారు బాగా ఆడుతాడు, ఎంతైనా జోషక్ ఎఫ్ఎఫ్ యూట్యూబర్ కదా. ఓ my God, వీడు వీడే నన్ను కొట్టింది ఎంటెన్ తోటి. వాడికైతే అరే నువ్వు ఎవరిని మా బాబాయ్ హెల్మెట్ లేపేశాడు ఈ పైకి. నేను అసలు ఊరుకుని హెల్మెట్ లేపితేని నా సంగతి తెలుసుగా వాడికి, మా సబ్స్క్రైబర్స్ అందరికీ తెలుసు ఎలా ఆడతాను. నువ్వెంతరా నాకు కాకి మొక్కలు చేసుకున్నావు కూడా, నీకుందరు అప్పుడు దాదా అది పడ్డదా? ఇందాక నన్ను కూడా అలాగే కొట్టావు కదా, హెల్మెట్ లేపేసావు కదా, నీకు లేపేసాను, అలా ఉంటుంది నాతో. అమౌంట్ లేదు సాధారణంగా. ఆ బ్రో అయితే నన్ను చాలా గెలిగించుకొని అమౌంట్ వేసాడు. ఫస్ట్ రౌండ్ అయితే అమౌంట్ వేసాడు, సెకండ్ రౌండ్ నేను వేసాను, థర్డ్ రౌండ్ కూడా బ్రో వేసాడు. నేను అసలు ఊరుకోను, ఇంకా నేను అమౌంట్లు అవుతూనే ఉంటాను. జోసెఫ్ ఎఫ్ఎఫ్ బ్రో అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, జోసెక్స్ ఎఫ్ఎఫ్, ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మనకైతే రీచ్ అయిపోయాడు ఎప్పుడో. ఇప్పుడైతే పన్నెండు వందల సబ్స్క్రైబర్స్. ఇప్పుడు మనమైతే నాకు కూడా పన్నెండు వందలు చేయలేదు ఆ బ్రో, నాకన్నా వెనకాలే పెట్టాడు, కానీ పన్నెండు వందలు చేశారు, కానీ నాకు చేయలేదు. ఎందుకంటే మీకు అంత కంటెంట్ చేస్తున్నానంటే కష్టపడి మీరు నాకు ఏం చేయకంటున్నారు, అయినా నేనేం బాధపడినా. మీరు వీడియో నచ్చితేనే చేయమన్నాం కదా, లైక్ షేర్ సబ్స్క్రైబ్, ఓకేనా ఫ్రెండ్స్? వీడియోకి వెళ్ళిపోవచ్చు. ఎక్కడ నువ్వు ఉన్నది? ఫార్టీ త్రీ డ్యామేజ్ అయితే లాగేసింది ఫ్రెండ్స్. ఇంకా మన ఊరుకోము, మనం అయితే మీదెక్కేస్తాం వెళ్ళి. అరే బ్యాక్ పోయి నితిన్ బ్రో, అయినా ఊరుకొని నాకు ఎందుకు వేస్తాడు అమౌంట్లో, నాకు వేయవలసిన పని అంటే ఆ బ్రో నితిన్ బ్రో వెళ్ళిపోయి బ్యాక్ పోయాడు. నా అనుకుంటున్నాను నేను, నా ఓన్గా అనుకుంటున్నాను బ్యాక్ పోయాడని. ఆహా నువ్వు కింద కొడితే నేను కొట్టలేమా ఏంటి? ఇక్కడైతే సూపర్ మార్కెట్ అని తీసుకున్నాము, నువ్వు కిందకి వెళ్తే మేము కొట్టలేమా ఏంటి? ఒరే లాగింది ఫార్టీ ఫోర్ హెడ్ షాట్ పడింది. మనం అరే కిందకి వెళ్ళకరా బామ్మ వెళ్తా పైకి వచ్చున్నాడు. ఆయన ఎలాగైనా కొట్టాలి నేను, ఆడ పైకి వచ్చిండు, నేను ఎలాగైనా కొట్టాలి. ఆడైతే హెడ్ షాట్ అయితే పడిపోద్ది ఇప్పుడు నా చేతిలో. నేను నీకుందరా వస్తున్నా వస్తున్నా వస్తున్నా, నీకు హెడ్ షాట్ పడిపోద్దిరా. బామ్మది చిచ్చి బామ్మరిది అంటున్నా, బామ్మరిది వాళ్ళ ఫ్రెండ్, బామ్మరి ఫ్రెండ్ యూట్యూబర్స్ వాళ్ళిద్దరు. కానీ మా బామ్మరిదిరా ఛాలెంజ్ చేస్తారా, నేను ఊరుకోను అసలు, వచ్చేస్తాను మీ మీదకి. కమ్ రారా రే, నీకు ఉంది రారా, ఎక్కడున్నా వదిలిపెట్టండి రా నువ్వు బయటికి. అది అద్ది పడ్డది పడ్డది. ఆహా మళ్ళీ లాగేద్దామైనా డ్యామేజ్ మళ్ళీ నీ కడపది ఇప్పుడు హెడ్షాట్ చూసుకోరా, నీకు హెడ్షాట్ ఎలా కొడతానో నేను. దాదా ఆహా అల్లిపోయినోడు అలా పారిపోతాడు. ఎప్పుడు అల్లిపోతే మనం గేమ్ ఆడబుద్ది అవ్వదు, అల్లిపోకుండా జాయిగా ఆడితే ఆడగలం. నువ్వు దించితే నేను అసలు ఊరుకోను. దాదా బయటికి రా, కంబాయి కంబాయి, నువ్వు బయటికి రారా. మనం ఏ జోషి బ్యాక్ పోయినావా కిందకి వెళ్ళావా? కిందకి వెళ్ళట్టున్నాడు. మన కింద అయితే వస్తున్నాడు, కింద ఉన్నాడు అనుకుంటున్నా. పైన ఉన్న చెప్పాను కదా మైక్ ఆన్ చేయలేదా? ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే వీడికి బాడీ షాట్ అయితే అడిపోయింది. నాకు అమౌంట్లు వేస్తావరా నువ్వు, నాకు అమౌంట్లు వేస్తావా? ఈ రౌండ్ లేసాను అమౌంట్ లేకుండా, నెక్స్ట్ రౌండ్ అసలు వదలను. ఇప్పుడైతే మనం లాస్ట్ రౌండ్ చెప్పాను కదా వాళ్ళకి మూడు రౌండ్లు నాలుగు రౌండ్లు ఇస్తానని. మా ఈడున్నాడు కదా మన బామేజ్ గడు, వాడికైతే నేను నాలుగు కిల్లు తప్ప ఇంకా ఎక్కువ కిల్లు ఇవ్వను అనుకుంటున్నాను. ఎందుకంటే వాడు ఇప్పుడు వచ్చి మూడు కిల్లు కొట్టాడు. ఇప్పుడు నితిన్ బ్రో బ్యాక్ పోయాడు కదా, వాడిని కొట్టేసాడు. వాడికైతే నాలుగు కిల్లు వచ్చినాయి. ఈ కిల్ అరే రే రే my God, ఈ రౌండ్ మాత్రం వీడికే నాలుగు కిల్లు అయిపోతాయి. ఒంటరిగా ఆడేస్తున్నాడు. మన ఇరవై ఇవ్వరా, అరే నేను కూడా ఇరవై ఇవ్వరా, ఓడిపోయినట్టు వీడు. వాడికైతే ఫుల్ డ్యామేజ్ హెల్మెట్ అయితే వేపేసాడు. రౌండ్ వేసుకో రౌండ్ వేసుకో అంతే నీకు వస్తుంది. ఆహా నీకుందరా, నీకుంది, నీకు ఎచ్చడి పెగలిపోతే అలాగ అడుగు. చూడు నీకు నెక్స్ట్ రౌండ్ బాడీ షాట్ దించేతాను రా, నన్నే దించేస్తావా? వీడు అయిపోయాడు, నా తెలిసిపోయింది వీడికి. చెప్పానా వీడు గుద్దుకుంటున్నాడు ఫిస్ట్తో ఇట్టాగా. గుద్దుకోవడం వల్ల ప్రయోజనం ఏంటి, ప్రయోజనం అవుతుందా ఏంటి? ఇప్పుడు మనమైతే సెకండ్ రౌండ్కి వచ్చేసాం. అదే సెకండ్ రౌండ్ అంటే లాస్ట్ రౌండ్కి అయితే వచ్చేసాం. మన దాంట్లో సెకండ్ రౌండ్ అంటారు, ఎందుకంటే ఒక బ్రో కొట్టాడు కాబట్టి ఇప్పుడు మన సెకండ్ రౌండ్ అంటారు. ఎయిత్ రౌండ్ అన్నారు, సెకండ్ సెకండ్ రౌండ్ అంటున్నారు. ఇప్పుడైతే మనం లాస్ట్ రౌండ్ అయితే వచ్చేసాం. ఇక్కడ మనము దించేద్దాము, ఒక చిప్పులు నింపేద్దాం. ఇప్పుడు మనమైతే ఏంటి రాది మై ఆహా ఇంకా చిప్పు తీసుకో, గ్లోబల్ హెల్మెట్ తీసుకున్నాం. ఇప్పుడైతే మనం అవన్నీ తీసుకున్నాం. స్పీడ్ మూమెంట్ రా మనకు. అరే అప్పుడే అయిపోయిందా టైం? త్వరగా జ్వరపడు జ్వరపడమ్మా, అంత టైంగా అయిపోద్ది అంటే నా అనుకోలే ఎప్పుడు. ఇక్కడైతే చే మనము అక్కడ ఏ డ్రాప్ తీసేసి నో పెట్టినా బాగుండు, నో పెట్టలే. ఇప్పుడైతే ఎక్కడ నువ్వు? ఆహా మన బ్రో అయితే వీడితో నాలుగు కిల్లు కొట్టినాడు, ఇందాక రెండు కిల్లు కొట్టినాడు, మూడు కిల్లు అన్నాను నేను. వీడు మన బ్రదర్గా బ్రోకా బ్రదరా అని. అరే రే నువ్వు బయటకు వస్తే దించేస్తాను, నన్ను దించుతావారా నీకుందరా. రే బామేదా కిల్లు నాకు ఇల్లేస్తావా లేవా, లేకపోతే ఎప్పుడు నీతో అన్నా. లాస్ట్ రౌండ్ కాబట్టి ఆడేస్తున్నా, లేకపోతే బ్యాక్ పోతా, నా సంగతి తెలుసు కదా. నువ్వు తప్పించుకుంటావా నా దగ్గర నుంచి? అట్టా తప్పించుకుంటా చూద్దాం పదా, తప్పించేసుకో. నువ్వు ఎక్కడున్నా ఏ డ్రాప్ దగ్గర ఉన్నా ఊరుకోం మేము. ఇట్లా అంత తోలితే రూమ్ అంటున్నావా నువ్వు? దించేస్తాను. అరే మ్యాజిక్ వచ్చింది, ఇటుపక్క వెళ్తున్నాను. అదే అరే అరే మిస్ అయిపోతున్నావు మిస్ అయిపోతున్నావు వేరా. అరే అరే వచ్చేసాం మన బయటకైతే. మనమైతే దించేద్దాం. రహా లోపలికి వెళ్ళావా కన్నా మేము ఆడేస్తాం, నాకు తెలివి లేదనుకోక అటు వచ్చి మళ్ళీ ఇటు వచ్చేస్తా. లోపలికైతే మన బ్రో వెళ్ళాడు, కంప తీసాడు, అటుపక్క వెళ్తాడు అనుకుంటున్నాను. ఎందుకంటే మన ఇద్దరు ఇక్కడే ఉన్నాం కదా, ఆడు చూడలేదు అనుకుంటున్నాను. నేనైతే పక్క నుంచి అయితే వెళ్ళిపోతున్నాను. వీడైతే బ్యాక్ వచ్చాడు. ఒరే దించేస్తా దించేస్తా, పాడింది బాడీ షాట్.
నువ్వు ఎన్ని కిల్లు కొట్టినావురా? నాలుగు కిల్లు కొట్టినావు.